Breaking news చూస్తున్నాం. Nampally Criminal Court ఒక సంచలన తీర్పిచ్చింది. భార్యను చంపేసిన కేసులో నిందితుడికి ఉరిశిక్ష విధించింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది ఘటన. రెండు వేల పంతొమ్మిదిలో కట్నం కోసం వేధిస్తూ వేధిస్తూ భార్యను హత్య చేశాడు ఇమ్రాన్ అనే వ్యక్తి. అతడికి ఇప్పుడు ఉరిశిక్ష విధిస్తూ Nampally Criminal Court తీర్పునిచ్చింది. ఇక ఈ తీర్పుని సంచలనంగానే చూడాలి. Nampally Criminal Court ఇచ్చింది సంచలన తీర్పు. భార్యని చంపేసిన కేసులో నిందితుడికి ఉరిశిక్ష విధించింది ఏకంగా. రెండు వేల పంతొమ్మిదిలో ఘటన జరిగింది. కట్నం తెమ్మని నిత్యం వేధించేవాడు ఇమ్రాన్ అనే వ్యక్తి తన భార్యని లైక వేధింపులు శృతిమించి ఒకనాడు హత్య చేశాడు భార్యను. దీనికి సంబంధించి అప్పుడే కంప్లైంట్ నమోదైంది. అప్పటి నుంచి విచారణ కొనసాగుతూనే ఉంది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇక భార్యను చంపేసిన ఇమ్రాన్కి Nampally Criminal Court ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది.